అన్ని దిద్దుబాటు కావాలి. ఏమేమి దిద్దుబాటు కావాలని చెప్పాను? మొట్టమొదట పునాదులు దిద్దుబాటు కావాలి, నంబర్ 1. రెండవది ఏం చెప్పాను? స్థానిక సంఘ ప్రభుత్వము కుదురుబాటు కావాలి, దిద్దుబాటు కావాలి. మూడవది ఆర్థిక విధానము సంస్కరించబడాలి. ఈ లోకల్ గవర్నమెంట్ ఏంటి సార్? అది కూడా కొంచెం విడమర్చవైతే, ఎందుకంటే అది చెప్తున్నాను. ఇప్పుడున్న సిస్టమ్ ఏంటంటే అందరికంటే కింద విశ్వాసులు ఉంటారు, విశ్వాసుల మీద సంఘ పెద్దలు ఉంటారు, సంఘ పెద్దలు అయిన తర్వాత పాస్టర్లు ఉంటారు, పాస్టర్ల మీద బిషప్పులు ఉంటారు. అన్ని సంఘాలలో బిషప్ గారు ఉంటారు, బిషప్ గారి కింద స్థానిక పాస్టర్ ఉంటాడు, స్థానిక పాస్టరు అయిన తర్వాత సంఘ పెద్దలు, ఆ తర్వాత విశ్వాసులు. అసలు బైబిల్లో ఉన్న సిస్టమ్ ఏంటంటే అందరికంటే కింద ఉన్న సంఘ పెద్దలు, విశ్వాసులు, తర్వాత సంఘ పెద్దలు, ఆ తర్వాత పాస్టర్లు, పైన బిషపులు అన్నారే. ఈ సంఘ పెద్దలే బిషపులు, ఈ సంఘ పెద్దలే బిషపులు. బిషప్ అందరికంటే పైనోడు కాదు, అందరికంటే కింద ఉన్నవాడే బిషప్. ఇప్పుడు మనకు బిషప్ అంటే కింగ్ అన్నమాట. బిషప్ అంటే కింగ్. బిషప్ తండ్రి గారు, ఆయన పెద్ద, ఆయనకు ఒక గురుమండలం ఉంటుంది. గురుమండలం అంటే డయోసిస్. ఆ గురుమండలంలో ఆయన కింగ్, వందల కోట్ల రూపాయలు, ఆయన ఏమైనా చేయగలడు. అట్లాంటి అధికార మండలం ఆయనకు ఉంటుంది. కానీ బైబిల్లో ఉన్న క్రమం ఏంటంటే స్థానిక సంఘములో ఉన్నటువంటి పెద్దలే బిషప్పులు, ఆ పైన అపోస్తలుడు ఉంటాడు. ఇది స్థానిక సంఘ ప్రభుత్వము, సంఘ ప్రభుత్వం. కనుక ఏం చెప్పాను నేను నీకు ఇప్పుడు? మీకు ఏం చెప్పాను? 3 సంగతులు చెప్పా, నాలుగోది చెప్తా. 3 ఏం చెప్పాను? మొట్టమొదట పునాదులు, సిద్ధాంత పునాదులు సరిచెయ్యబడాలి. స్థానిక సంఘ ప్రభుత్వ విధానం, పరిపాలన విధానం సరిచేయబడాలి. ఆర్థిక విధానం సరిచేయబడాలి.